ఒకరోజు ఒక ఆసక్తికరమైన బాలుడు తన తండ్రిని అడిగాడు, నా జీవితానికి విలువ ఎంత? దానికి ప్రతిస్పందనగా అతని తండ్రి ఒక రాయి ఇచ్చి, ఇది మార్కెట్కు తీసుకెళ్ళు. ఎవరు దీని ధరను అడిగితే ఏమీ చెప్పకుండా రెండు వేళ్లు చూపించు అని చెప్పాడు. మార్కెట్లో ఒక మహిళ ఆ రాయిని గమనించి అడిగింది, ఇది ఎంత? బాలుడు మౌనంగా రెండు వేళ్లు చూపించాడు. 2 రూపాయలకా? నేను తీసుకుంటాను, ఆమె చెప్పింది. బాలుడు ఆశ్చర్యపోయి ఇంటికి పరుగెత్తి ఈ వార్తను తన తండ్రికి చెప్పాడు. తర్వాత అతని తండ్రి అతనిని ఒక మ్యూజియంకు పంపించాడు, అదే సూచనలతో. అక్కడ ఒక వ్యక్తి ఆ రాయికి 200 రూపాయలు ఇవ్వాలని ఆఫర్ చేశాడు. బాలుడు ఇంటికి తిరిగి వచ్చాడు. చివరగా తండ్రి అతనిని ఒక రత్నాల దుకాణానికి పంపించాడు. ఆ రాయిని చూసిన జ్యుయెలర్ ఆశ్చర్యంతో, ఇది ఒక అరుదైన రత్నం. నేను దీనికోసం 2 లక్షల రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. బాలుడు ఆశ్చర్యంతో ఇంటికి తిరిగి వచ్చాడు. తండ్రి చిరునవ్వుతో చెప్పాడు, నీ జీవిత విలువ నీవు ఎక్కడ ఉన్నావో ఆధారపడి ఉంటుంది. నీవు 2 రూపాయల విలువ కలవాడవో లేదా 2 లక్షల రూపాయల విలువ కలవాడవో అవుతుంది. నీ నిజమైన విలువను గుర్తించే వారితో కలిసి ఉండాలి. నీతి: ఇతరులు నీ విలువను గుర్తించలేకపోయినా నీ విలువ తగ్గదు. నీ చుట్టూ ఉన్న వారిని జాగ్రత్తగా ఎంచుకో.